ఒకసారి ఆలోచించండి. ప్రపంచం ఇంతగా మారిపోతుండగా చాలా మందికి ఒక ప్రశ్న మళ్ళీ మళ్ళీ వస్తుంది. అదే, క్రీస్తు విరోధి ఇప్పటికే జన్మించాడా? బైబిల్ చెప్పిన సిగ్నల్స్ చూస్తే దీనికి సమాధానం బహుశా అవును అన్నట్టే ఉంటుంది. క్రీస్తు విరోధి ఒక్కరోజులో హఠాత్తుగా కనిపించడు. ముందుగా ఒక సిస్టమ్ తయారవుతుంది. ప్రపంచం అతని కోసం స్లోలీ ప్రిపేర్ అవుతుంది. పెరుగుతున్న గందరగోళం, నిజం అబద్ధం మధ్య భేదం లేకపోవడం, ప్రజలు సత్యం కాకుండా స్వీట్గా అనిపించే మాటలను ఫాలో అవటం, ఇవన్నీ ఆ ప్రిపరేషన్లో భాగం. మరొక షాకింగ్ విషయం ఏంటంటే, క్రీస్తు విరోధి వచ్చేటప్పటికీ అతను ఈవిల్లా కనిపించడు. అతను మంచి మనిషిలా, పీస్ తీసుకువచ్చే లీడర్లా కనిపిస్తాడు. అప్పటికే ప్రజలు సమస్యలతో అలసిపోయి ఉండడం వలన అతడు చెప్పే మాటలు చాలా అట్రాక్టివ్గా అనిపిస్తాయి. అదే అతని స్ట్రాటజీ, అట్రాక్షన్ ద్వారా డిసెప్షన్. కానీ బైబిల్ చెప్తుంది, అతని మాటలు మధురంగా అనిపించినప్పటికీ అవి సత్యానికి పూర్తిగా వ్యతిరేకం. అతను ప్రపంచాన్ని యునైట్ చేస్తున్నట్టే కనిపిస్తాడు, కానీ లోపల మాత్రం ప్రజలను దేవుని మార్గం నుండి నెమ్మదిగా దూరం చేస్తాడు. అందుకే ఈరోజు మనకు మనమే ఒక ప్రశ్న వేసుకోవాలి. నేను నిజాన్ని గుర్తించగలుగుతున్నానా, లేక బయట కనిపించే గుడ్ ఫేస్ చూసి మోసపోతానా? ఎందుకంటే క్రీస్తు విరోధిని గూర్చిన గుర్తులు మన చుట్టూ ఆల్రెడీ కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా మత గొడవలు, విలువలు లేని జీవితాలు. కాలం దగ్గర పడుతోంది. జనులపైకి జనులును, రాజ్యంపైకి రాజ్యమును లేస్తున్నాయి. కనుక క్రీస్తు విరోధి మాయలో పడకుండా మెలకువగా ఉంటూ సత్యాన్ని పట్టుకోవడం మన రెస్పాన్సిబిలిటీ.